దేవుని సన్నిధిలో గడపటం ప్రియులారా మనకు ఆశీర్వాదకరం. దేవుని సన్నిధిలో గడపటం మన ప్రార్థనలకు జవాబుకి ప్రియులారా అదొక చక్కని మార్గంగా మనము చూడవచ్చు. దావీదు అన్నాడు, నీ సన్నిధిలో నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. దేవుని సన్నిధిలో ప్రియులారా చక్కని మార్గం దేవుని సన్నిధిలో ప్రార్థించుట వల్ల మనము జవాబును పొందుకొనటానికి అవకాశం ఉన్నది. ఈ రాత్రి ప్రియులరా, ఈ సంవత్సరం ప్రియులరా మనం ప్రార్థనలో గడుపుతా ఉన్నాము, లేక ప్రార్థిస్తా ఉన్నాము. మన ప్రార్థనలకు జవాబును పొందుకోవాలి అంటే ఓ చక్కని మార్గం ఏమిటి అంటే దేవుని సన్నిధిలో ప్రియులరా ప్రార్థన చేయటము, ఎక్కువ సమయం ప్రార్థనలో గడపటము. హన్నావలే ఏమండి, ఆమె ఏం చేసిందంట? దుఃఖముకు రాలిపోయిందంట. ఇందాక మనం చదివాం కదా, ఎలా ప్రార్థన చేస్తా